జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ నాయకత్వం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం పూర్తి చేస్తున్న సందర్భంగానే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు సిరిసిల్లకు వస్తానని చెప్పి ఎన్నోసార్లు పలుమార్లు చెప్పడం జరిగింది. అప్పుడున్న తరుణంలో సిరిసిల్ల పట్టణం అంటేనే, rajanna sircilla జిల్లా అంటేనే పద్మశాలి అని గుర్తించి కట్టుకుంటారు, నన్ను నిలదీస్తారని చెప్పి రెండుసార్లు వాయిదా వేసుకున్న రేవంత్ రెడ్డి గారు ఈ రోజున స్పష్టంగా మా పార్టీ నాయకత్వం మేమే పలు అభివృద్ధి పనులకు వచ్చినప్పుడు మేము ఎలాంటి అడ్డుకోము, ఖచ్చితంగా మాకు పద్మశాలిలకు ఆర్డర్లు గత పెండింగ్ పేమెంట్లు కావాలని చెప్పి మేమే స్టేట్మెంట్ ఇచ్చి మేమే అడ్డుకోమని చెప్పినా కానీ ఈ రోజున వస్త్ర వ్యాపార సంఘం సంబంధించిన కాటన్ పరిశ్రమకు సంబంధించిన మాకు కాటన్ పరిశ్రమ ఇవ్వాలని చెప్పి మాట్లాడిన వ్యక్తులను మరియు BRS పార్టీకి చెందిన ముఖ్య నాయకులను ఈరోజు మబ్బుల 4 గంటల నుంచి అరెస్ట్ చేసి లోపలుంచడం ఇది పూర్తి స్థాయిలో ప్రజాస్వామ్య బద్ధంగా ఇది వ్యతిరేకమని చెప్తున్నాము. ఎందుకనంటే అడ్డుకుంటామనే పదం మేము ఏనాడు మాట్లాడలేదు. మాకు కావాల్సింది ఏంటిది, సిరిసిల్ల పట్టణానికి అటు గుడి వస్తువులు కాబట్టి ఆ గుడి అభివృద్ధి కావాలి, మా పట్టణంలోని బకాయిలు చెల్లించాలి, ఆర్డర్లు కావాలని చెప్పి కోరడమే కానీ ప్రభుత్వం అనేది 5 సంవత్సరాల దాకా మా కేటీఆర్ గారు ఏమన్నారు, 5 సంవత్సరాల దాకా నువ్వు ఉండు బ్రహ్మాండంగా ఏలు అని చెప్పింది కానీ మాత్రం ఏనాడు మేము అడ్డుకుంటాం, మిమ్మల్ని దించేస్తామని అంటలేరు. అదే పద్ధతిలో మేము పాటిస్తున్నాం కాబట్టి ఈ అరెస్టులకు నిరసనగా ఖచ్చితంగా రానున్న రోజుల్లో నిన్ననే ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది, మేము అడ్డుకోవడం అనేది లేదు, ప్రజలే నిన్ను తిరస్కరిస్తున్నారని చెప్పి మా BRS నాయకులు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా భయభ్రాంతులకు గురి చేసి ఇవాళ రాకపోతే ఏమవుతుందో అని చెప్పి కొన్ని భయభ్రాంతులకు గురి చేసి కొన్ని మహిళా సంఘాలు కానీ కొంతమంది స్వచ్ఛంద సంస్థలు కానీ వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఇవాళ బెదిరించి నువ్వు మీటింగ్ సక్సెస్ చేసుకుంటా అని చూస్తున్నావు, ప్రజల దృష్టిలో నువ్వు చీ అని చెప్పి అనే మనస్తాపానికి వెళ్ళిపోయినరు. ఇప్పటికైనా ఒక వ్యక్తిని కించపరిచే మాటలు నీ అభివృద్ధి పనుల్లో మాట్లాడడం, కించపరిచే మాట్లాడుతుంటే నేనేదో గొప్పగా అవుతా అనుకుంటున్నావు, కేసీఆర్ మాట్లాడే స్థాయి నీది కాదు అని చెప్పి ఈ పోలీస్ స్టేషన్ అరెస్టు నిరసనగానే మేము స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. అంటే మేము చెప్పడం కాదు, ఇది పబ్లికే, ప్రతి ఒక్క ఆడపడుచులు అది మీరు ఇచ్చిన గ్యారెంటీలు మేము అమలు చేసినామని చెప్పి కొంతమంది అంటారు. మీరు ఇచ్చిన సంవత్సరం పూర్తి అవుతుంది ఇంకో 15-10 రోజులు అయితే. ఇవాళ మీరు ఇచ్చిన గ్యారెంటీలు 2500 ఏమైనాయి?
4,000 రూపాయలు ఏమైనాయి? తులం బంగారం ఏమైంది? ఇవన్నీ ప్రజలకు తెలియదా? నిన్ను తిరస్కరించుర్రు ప్రజలు. ఏనాడు నిన్ను చీ అనే స్థాయికి అయిపోయినావు కాబట్టి నువ్వు కేసీఆర్ను విమర్శించే స్థాయి కాదని చెప్పి ఈ సందర్భంగా మన రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి vemulawada పర్యటన సందర్భంగా సిరిసిల్ల పట్టణంలోని BRS నాయకులను, అదేవిధంగా ఇతర పార్టీ నాయకులను, ముఖ్యంగా సిరిసిల్ల కాటన్ వస్త్ర పరిశ్రమ వ్యాపారులను కూడా సిరిసిల్ల పోలీసులను తీసుకొచ్చి అరెస్టు చూపడము కాంగ్రెస్ పార్టీ సిగ్గుచేటని చెప్పి చెప్తా ఉన్నాను. గతంలో మీరు చెప్పిర్రు, ఈ ప్రజాపాలనలో నాయకులు పర్యటనలకు వచ్చినప్పుడు ప్రతిపక్ష నాయకులను, కార్యకర్తలను అరెస్టులు ఉండే అని చెప్పి చెప్పారు. మరి ఇప్పుడు మీరు చేస్తున్నది ఏంది? ఎందుకింత భయం? కేసీఆర్ నామరూపాలు లేకుండా చేస్తానన్నావు, అది నీతోటి అవుతుందా? నీకు సాధ్యమా? మాలాంటి కార్యకర్తలనే తీసుకొచ్చి లోపల పెడతా ఉన్నావు. నువ్వు పర్యటన పర్యటించాలంటే కేసీఆర్ గారు బయటకు వెళ్తే నిన్ను ఆయన ఆపుడు సాధ్యమవుతుందా? ఖబర్దార్ చెప్తా ఉన్నాం, మీరు ప్రజలకు మంచి చేసే ప్రయత్నం చేయండి, ప్రజలకు మేలు చేసే ప్రయత్నం చేయండి. అంతేగాని BRS నాయకులను, బీజేపీ నాయకులను, వ్యాపారులను లోపలేసి బెదిరించి మాకు అడ్డు అదుపు లేకుండా చేసుకుందాం అనటం కరెక్ట్ కాదని చెప్పి మేము చెప్తా ఉన్నాం.
ప్రభుత్వాన్ని ఏర్పరిచి ఇవాళ BRS నాయకులను నిర్బంధించడం అంతర్యం ఏందో తెలియపాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా హైదరాబాద్లో ఉన్న ధర్నా చౌక్ను కూడా ఓపెన్ చేస్తున్నాం, ప్రజలు కూడా స్వచ్ఛందంగా వాళ్ళ నిరసనను తెలుపచ్చు అని అన్నారు. మరి నిన్నటికి నిన్న వరంగల్లో కూడా రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? BRS పార్టీ ఆనవాళ్ళు లేకుండా చేస్తా, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని చెప్పేసి ఇవాళ సిరిసిల్లాలో ఉన్న నాయకుల కొరకే ఆయన భయపడి నిర్బంధించడంలో ప్రజలలో పరచనైనటువంటి ప్రభుత్వం అని తేలిపోయింది. మరి ఈనాడు vemulawada కు సిరిసిల్లాలో దాదాపు 20 పైగా మంది ఆత్మహత్యలు చేసుకున్నప్పుడు మీ మంత్రులే కానీ మీరే కానీ ఎందుకు రాలేదని ప్రశ్నిస్తున్నాం. ఇవాళ మీరు సిరిసిల్లాకు రాకుండా vemulawada కి ఇక్కడున్న ప్రజలను పిలిపించుకొని అక్కడేదో ఉద్ధరించినట్టు చెప్తున్నారు. కానీ సిరిసిల్ల నేత కార్మికుల పక్షాన కానీ సిరిసిల్ల మున్సిపల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు కూడా మీరు ప్రకటన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో BRS ప్రభుత్వం ఉన్నప్పుడు కేటీ రామారావు గారు 40 కోట్లతోని సిరిసిల్ల పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి ప్రణాళిక రచించి టెండర్ ప్రక్రియ కూడా పూర్తయింది. మరి ఈనాడు సిరిసిల్ల rajanna sircilla జిల్లా కేంద్రంలో కూడా అభివృద్ధి గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. మరి తక్షణంగా వారి వెంట ఉన్న మంత్రులు కానీ ఎవరే కానీ సిరిసిల్లాకు ప్రకటించిన 40 కోట్ల ప్రతిపాదనలను ఆమోదిస్తూ అవన్నీ కూడా చేసి సిరిసిల్లాను అభివృద్ధి చేయాలి. అంతేకాకుండా ఇవాళ మొట్టమొదటిసారిగా చూస్తున్నాం, ఇక్కడ పోటీ చేసిన మహేందర్ రెడ్డి గారే విలీన గ్రామాలను గ్రామ పంచాయతీలుగా మారుస్తామన్నారు. మరి దాని కొరకు ప్రతిఘటిస్తున్నటువంటి నాయకులను కూడా విలీన గ్రామాలను వ్యతిరేకిస్తున్నారని చెప్పిన వాళ్ళను కూడా అరెస్ట్ చేయడం, అంతేకాకుండా వస్త్ర పరిశ్రమలో ఆకలి చావులు ఆత్మహత్యలు జరుగుతున్నాయి, మాకు పని కల్పించండి, మేము నేత కార్మికులకు పని కల్పిస్తామని సైజింగ్లు కానీ డైయింగ్లు గల యజమానులను కూడా నిర్బంధించడం నిజంగా ఇది చరిత్రలో మొట్టమొదటిసారి వ్యాపారస్తులను పోలీస్ స్టేషన్కి పిలిపించి నిర్బంధించడం. దీని ద్వారా తెలిసిపోతుంది ఏంటంటే వీళ్ళు ప్రజాపాలన కాదు, ప్రజలను వంచించే పాలనని, అదేవిధంగా వీళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా తుంగలో దొక్కిరని చెప్పి తెలియజేసుకుంటూ ఇకనైనా ప్రజలను మెప్పించే పాలన చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. జై తెలంగాణ.